Israel Hamas యుద్ధం నుంచి సీన్ కాస్త మరోమారు russia ఉక్రెయిన్ వైపు మారింది. ఇక తాజాగా Putin ట్రంప్ మధ్య బుడాపెస్ట్లో జరగాల్సిన చర్చలు కూడా వాయిదా పడ్డాయి. తదుపరి చర్చల గురించి ఎలాంటి వివరాలు లేవు. ఇక తాజాగా ఉక్రెయిన్ russia పై బ్రిటన్ మెడ్ స్టార్మ్ షాడో మిసైల్స్ తో దాడులు చేసి అక్కడి కెమికల్ ప్లాంట్లను ధ్వంసం చేసింది. ఇక russia కూడా ఉక్రెయిన్లోని పలు నగరాలపై దాడులు చేసింది. దీంతో ఇప్పటికే ఉక్రెయిన్లో పలు నగరాలు అంధకారంలోనే మగ్గుతున్నాయి. అయితే ఉక్రెయిన్ ప్రజలు మాత్రం ఇంకా మనోధైర్యం కోల్పోలేదంటున్నారు. వివరాలేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
ఇక russia ఉక్రెయిన్ యుద్ధంలో పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. బుడాపెస్ట్లో జరగాల్సిన Putin ట్రంప్ మధ్య చర్చలు వాయిదా పడ్డాయి. దీనికి Putin అలవికాని డిమాండ్లని అమెరికా చెబుతుంటే, కాదు కాదు అలస్కాలో తాము ట్రంప్ ముందు పెట్టిన డిమాండ్లే అని russia తమ చర్యను సమర్థించుకుంటోంది. ఇక యుద్ధం అప్డేట్ విషయానికి వస్తే ఉక్రెయిన్ కూడా ఎక్కడా మనోధైర్యం కోల్పోకుండా russia పై దాడుల జోరును పెంచింది. తాజాగా బ్రిటన్తో తయారైన స్టార్మ్ షాడో మిసైల్స్తో russia పై దాడులు మొదలుపెట్టింది. ఈ దాడిలో russia లోని పలు కెమికల్ ప్లాంట్స్ దెబ్బతిన్నాయని చెబుతున్నారు. బ్రిటన్కు చెందిన లాంగ్ రేంజీ మిసైల్స్ చక్కగా పనిచేసిందని ఉక్రెయిన్ డిఫెన్స్ రంగానికి చెందిన అధికారులు మంగళవారం నాడు తెలిపారు. బ్రిటన్ మిసైల్ విజయవంతంగా russia ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను దాటి దూసుకుపోయిందని ఉక్రెయిన్ జనరల్ స్టాఫ్ ఉన్నతాధికారులు చెప్పారు. ఈ దాడి తర్వాత ఎంత మేరకు డ్యామేజీ జరిగి ఉంటుందో అంచనా వేస్తున్నామన్నారు. అయితే బ్రిటన్ మిసైల్ russia లో పెను విధ్వంసం సృష్టించినట్లు భావిస్తున్నారు. ఎందుకంటే తాజా పరిణామాల నేపథ్యంలో క్రెమ్లిన్ కూడా పాశ్చాత్య దేశాలను ఉక్రెయిన్కు ఎలాంటి లాంగ్ రేంజ్ ఆయుధాలు ఇవ్వరాదని వార్నింగ్ ఇచ్చింది. అయితే కీవ్ మాత్రం బ్రిటన్ ఇచ్చిన ఆయుధాలతో మాస్కోను అదుపులోకి పెట్టవచ్చునని చెబుతోంది. అయితే తాజా బ్రిటన్కు చెందిన స్టార్మ్ షాడో మిసైల్ russia లోని విధ్వంసం సృష్టించిందని, బ్రయాంస్క్ కెమికల్ ప్లాంట్ పూర్తిగా ధ్వంసమైందని ఉక్రెయిన్ మిలిటరీ మంగళవారం ఎక్స్లో వివరాలు పోస్ట్ చేసింది. ఈ ప్లాంట్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్లో ఉందని తెలిపింది. ఈ ప్లాంట్ నుంచే russia గన్ పౌడర్, పేలుడు పదార్థాలు, రాకెట్కు కావలసిన ఇంధనం విడిభాగాలు, మిసైల్స్కు కావలసిన పేలుడు పదార్థాలన్నీ ఈ కాంప్లెక్స్లో తయారు చేస్తారని, ఇక్కడ ఉత్పత్తి అయ్యే ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఉక్రెయిన్పై ఉపయోగిస్తారని ఉక్రెయిన్ మిలిటరీ వివరించింది. అయితే తాజా పరిణామాలపై మాస్కో అధికారులు మాత్రం స్పందించలేదు.
అయితే russia పై స్టార్మ్ షాడో మిసైల్స్ ప్రయోగించడానికి ముందు బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో పాటు ఇతర యూరోపియన్ యూనియన్ నాయకులు వెంటనే russia డిఫెన్స్ ఇండస్ట్రీపై దాడి చేసి ధ్వంసం చేయడంతో పాటు russia ఆర్థిక వ్యవస్థను బలహీనం చేయాలని నిర్ణయించారు. దీంతో russia ప్రెసిడెంట్ వ్లాదిమిర్ Putin బలవంతంగా అయినా శాంతి చర్చలకు వస్తాడని భావించారు. స్టార్మర్ ఈ ప్రకటన చేసిన వెంటనే ఉక్రెయిన్ russia పై భారీ ఎత్తున క్షిపణులతో దాడులు చేసింది. russia కు భారీ నష్టం కలిగించింది. అయితే యూరోపియన్ యూనియన్ నాయకులు అందరూ కలిసి ఒక సంయుక్త ప్రకటనపై సంతకాలు చేశారు. వారిలో Ukraine, Germany, French, Italian, Polish, Danish, Finnish, E U, Norway దేశాలకు చెందిన నాయకులు కూడా ఒకవేళ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఉక్రెయిన్ మాత్రం బలమైన పొజిషన్లో ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ సంయుక్త ప్రకటనపై సంతకాలు చేశారు. ఇక ఉక్రెయిన్ దాడుల తర్వాత russia కూడా బుధవారం తెల్లవారుజామున ఉక్రెయిన్లోని విటాలీ క్లిస్కో నగరంపై దాడి చేసినట్టు నగర మేయర్ చెప్పారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించాయని రాయిటర్స్ వార్తా సంస్థ కూడా వెల్లడించింది. అయితే తాజా russia దాడుల విషయానికొస్తే జెలెన్స్కీ వైట్ హౌస్లో ట్రంప్తో భేటీ తర్వాత ఇదే తొలి దాడి అని చెబుతున్నారు. అయితే వైట్ హౌస్లో జెలెన్స్కీని ట్రంప్ను తనకు టోమాహక్ క్రూయిస్ మిసైల్స్ ఇవ్వాలని డిమాండ్ చేయడం, దానికి ట్రంప్ నిరాకరించడం జరిగిపోయాయి. అయితే టోమాహక్ క్రూయిజ్ మిసైల్స్ పేరు చెబితేనే Putin భయపడుతున్నాడన్న వార్తలు కూడా వచ్చాయి. ఇక ట్రంప్ ప్రమాదకరమైన మిసైల్స్ ఇవ్వడని తెలుసుకున్న Putin మరోమారు ఉక్రెయిన్ దాడుల జోరు పెంచాడు. ఇక russia దాడులకు ఉక్రెయిన్లోని చెర్నీహివ్ నగరం మొత్తం బ్లాకౌట్ అయ్యింది. దీనికి కారణం russia భారీ ఎత్తున మిసైల్స్తో పాటు డ్రోన్లతో దాడుల జోరును పెంచింది. russia దాడుల వల్ల వేలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, అంధకారంలో మగ్గుతున్నారు. చెర్నీహివ్ రీజియన్పై క్షిపణులతో దాడులు పెంచడంతో నలుగురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. మరో పది మంది గాయపడ్డారు. వారిలో పది సంవత్సరాల బాలిక కూడా ఉంది. ఇక russia కూడా తన పంథాను మార్చుకుంది. దేశంలోని ఉత్తర దిశగా దాడుల జోరును పెంచేసింది. ముఖ్యంగా సివిలియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన Russia energy supplies, rail network, గృహాలు, వ్యాపార సముదాయాలపై ఎక్కువగా ఫోకస్ పెడుతోంది. ఆకాశంలో ఎక్కడ చూసినా డ్రోన్లే కనిపిస్తున్నాయని పలువురు చెబుతున్నారు. చెర్నీహివ్ నగరం విషయానికొస్తే రాత్రిపూట అంతా ఇరాన్కు చెందిన షాహిద్ డ్రోన్లు, ఈ డ్రోన్ల శబ్దాలు వినిపిస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. అయితే చెర్నీహివ్ నగరం విషయానికొస్తే ఈ నగరం russia బెలారస్ సరిహద్దులో ఉంటుంది. అక్కడి నుంచి క్షిపణులు ప్రయోగిస్తే తమ వద్ద ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ స్పందించడానికి అతి తక్కువ సమయం మాత్రమే ఉంటుందని, క్షిపణులను అడ్డుకోలేకపోతుందని స్థానికులు చెబుతున్నారు.
ఇక సరిహద్దు నుంచి అంటే russia నుంచి ప్రయోగించే షాహిద్ డ్రోన్ల విషయానికొస్తే ఒక్కో డ్రోన్కు యాభై కిలోల పేలుడు పదార్థాలు బిగిస్తారు. అలాంటి వందలాది డ్రోన్లను తమ నగరంపై ప్రయోగిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఆరు బాలిస్టిక్ మిసైల్స్ తమ విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్లపై ప్రయోగించడం వల్ల తమ నగరం అంధకారమైందని చెర్నిహివ్ నగర ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ ప్లాంట్లు దెబ్బతినడం వల్ల నగరం, దాని చుట్టుపక్కల ప్రాంతాలు అంధకారంలో మునిగిపోయాయి. Chernihiv regional military administration deputy head Andriy Podorvan మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితే నెలకొని ఉందన్నారు. గత కొన్ని నెలల నుంచి పరిస్థితులు మరింత దిగజారాయన్నారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ ఏడాది ప్రారంభం నుంచి విద్యుత్ ప్లాంట్లను లక్ష్యంగా చేసుకుని russia దాడులు చేస్తోందన్నారు. గత రెండు నెలల నుంచి చూస్తే దాడులు బాగా పెరిగాయని ఆయన వివరించారు. russia ప్రధానంగా విద్యుత్ ప్లాంట్లతో పాటు పెట్రోల్ స్టేషన్లను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తోందన్నారు మిలిటరీ హెడ్. ఇక russia మాత్రం సివిలియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గృహాలు, ఎలక్ట్రిసిటీ గ్రిడ్, వాటర్ పంపింగ్ స్టేషన్లపై దాడుల జోరును పెంచింది. దీంతో సరఫరాకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తోంది. దీంతో ప్రజలు మంచినీళ్ల బాటిల్స్ స్టాక్ చేసి పెట్టుకుంటున్నారని లేదా ఎమర్జెన్సీ డెలివరీస్ను తెప్పించుకోవాల్సి వస్తోందన్నారు. విద్యుత్ పునరుద్ధరణకు ఎలక్ట్రిక్ ఇంజనీర్లు రంగంలోకి దిగి విద్యుత్ పునరుద్ధరణ పనులు మొదలు పెడుతున్నారు. ఇక రాబోయేది శీతాకాలం కాబట్టి russia వ్యూహాత్మకంగా ఉక్రెయిన్కు చెందిన ఎనర్జీ సెక్టార్పై దాడుల జోరును పెంచింది. కీవ్ను ఆర్థికంగా బలహీనపరచడంతో పాటు రాబోయే శీతాకాలంలో పరిస్థితులు మరింత దారుణంగా ఉంటాయని, ఉక్రెయిన్ ప్రజలను మానసికంగా కుంగదీయాలనుకుంటోందని ఉక్రెయిన్ అధికారులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఉక్రెయిన్ కంపెనీలు మాత్రం సరికొత్త ఉత్సాహంతో దానికి తగ్గట్టు సన్నాహాలు చేస్తున్నారు. విద్యుత్ ఉత్పత్తిని పునరుద్ధరిస్తున్నారు. అయితే దెబ్బతిన్న ట్రాన్స్ఫార్మర్ల స్థానంలో కొత్త ట్రాన్స్ఫార్మర్లను ఇన్స్టాల్ చేయాలంటే కొంత ఇబ్బందులు తప్పడం లేదు. ఎందుకంటే ఒక ట్రాన్స్ఫార్మర్ ఉత్పత్తి చేయాలంటే ఒక ఏడాది కంటే ఎక్కువ సమయం పడుతుంది. అలాగే రవాణా నుంచి ఇన్స్టాలేషన్ వరకు చాలా సమయం జాప్యం జరుగుతోంది. russia యుద్ధంలో ఉక్రెయిన్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సుమారు పదహారు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువే నష్టపోయిందని ఉక్రెయిన్ ప్రభుత్వం చెబుతోంది. మొత్తానికి చూస్తే చెర్నిహివ్ ప్రాంతీయ అధికారి ఆండ్రా పోడోర్వాన్ చెబుతోంది మాత్రం నాలుగేళ్ల నుంచి russia తమపై దాడులు చేసి దారికి తెచ్చుకోవాలనుకున్నా సాధ్యపడలేదు. ఉక్రెయిన్ ప్రజలను మానసికంగా కుంగదీయాలనుకుని మౌలిక సదుపాయాలపై పడింది. అయినా ఉక్రెయిన్ ప్రజలు మాత్రం Putin కు లొంగే ప్రసక్తే లేదంటున్నారు. రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏ మలుపు తిరుగుతాయో వేచి చూడాల్సిందే.